Hi friends, welcome to Sujatha tailoring channel. ఈ ఛానల్లో ఫ్రంట్ డాట్స్ అలాగే లోడింగ్ పద్ధతిలో క్రాస్ బెల్ట్ అనమాట, అది స్టిచ్ చేయడం. ఫస్ట్ డాట్స్కి ఇలాగా 2.5కి హైట్ ఇలా తీసుకోండి. ఇలా సైడ్ వచ్చి మనకి ఇక్కడ నుంచి ఇక్కడికి 1 ఇంచు ఎడల్పు ఉండాలి, ఇటు 1 ఇంచు ఎడల్పు ఉండాలి. ఇక్కడ నుంచి ఇలాగా క్రాస్గా లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత ఇక్కడ హైట్ ఎంతైతే తీసుకున్నామో అంతే తీసుకోవాలి. ఇక్కడ కూడా 2.5, ఇలా 2.5కి ఇలా మార్కింగ్ పెట్టుకోండి. ఇలా పావించు పావించుకి ఇలా మార్కింగ్ పెట్టుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంతైతే ఉందో చూసుకోండి. ఇది 1.5 వచ్చింది. అలాగే ఇక్కడ కూడా ఇలాగ 1.5కి ఇలా చూసుకుని ఇలా మార్కింగ్ పెట్టుకోండి. ఇక్కడ సమానంగా మూడు కూడా ఒకే వైపుకి మధ్యలో ఉండాలన్నమాట. ఇలా చూసుకుని హార్మోల్ రౌండ్ దగ్గర నుంచి ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ భాగాన్ని సెకండ్ భాగం మీద కూడా ఉండాలి కదా. అప్పుడు ఏం చేయాలంటే మనం ఈ మార్కింగ్ని ఇలా తీసుకుని ఇప్పుడు ఈ భాగాన్ని రెండో వైపు భాగం ఉంటుంది కదా, ఆ భాగాన్ని ఇలా తీసుకుని ఒకదానిపై ఒకటి పెట్టుకుని ఇలాగా మార్కింగ్ మీద ఇలా రబ్ చేయండి. ఇలా రబ్ చేస్తే మనకి ఫ్రంట్ పార్టులో ఉన్న మార్కింగ్ రెండు కూడా రెండు భాగాల మీద వస్తాయన్నమాట. ఇలా ఇప్పుడు ఫస్ట్ మనం ఈ భాగాన్ని ఇలా పట్టుకుని మిడిల్ డాట్ని ఇలా తీసుకోవాలి. సోలార్ తినంగా ఇలా తీసుకుని 1 ఇంచ్ ఎడల్పు పెట్టాం కదా, 1 ఇంచ్ ఎడల్పు హైట్ వచ్చి 2.5 పొడవు. ఆ పొడవుని ఇలా పట్టుకుని ఒకదాన్ని రెండు కూడా ఒకేసారి స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకుంటే మనకి రెండు భాగాలు కూడా లెఫ్ట్ రైట్ కూడా వచ్చేస్తాయి అన్నమాట. అలాగే హుక్స్లు పట్టి తాళ్ళు పట్టి దగ్గర ఉన్న రెండు రెండు కూడా అదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా చూడండి, ఈజీ పద్ధతిలో ఇలా స్టిచ్ చేసుకోండి, సరిపోతుంది. కొత్త వారు కూడా ఈ విధంగానే మార్కింగ్ పెట్టుకోండి. ఇలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, రెండు భాగాలు కూడా ఒకేసారి ఒకదాని తర్వాత ఒకటి కాకుండా రెండింటిని కూడా నేను డాట్స్ని మొత్తం 3 డాట్స్, మొత్తం ఒక్కొక్క దానికి 3 డాట్స్ వస్తాయన్నమాట. మొత్తం రెండు భాగాలకి కూడా ఇలా వేసుకోవాలి. ఇక్కడ హార్మల్ రౌండ్లో ఉన్న డాట్స్ని మొత్తం 3 భాగాలు కూడా వేసుకుని తర్వాత ఇప్పుడు ఈ భాగాన్ని ఎలా అయితే వచ్చిందో ఒకసారి చూసుకోండి, మీకు తెలుస్తుంది. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇది చూడండి ఎంత నీట్గా. సెకండ్ భాగం కూడా ఇదే విధంగా ఓపెన్ చేసి చూస్తే మనకి చాలా నీట్గా వస్తుంది, చాలా నీట్గా ఉంటుంది. ఇలా అయితే వచ్చిందో ఆ విధంగానే మీరు కూడా స్టిచ్ చేయండి. ఈ విధంగా ఉంటే బ్లౌజ్ స్టిచ్చింగ్ చాలా నీట్గా వస్తుందన్నమాట. అలాగే క్రాస్ బెల్ట్ ఇలా క్రాస్ బెల్ట్ని ఒకదానికొకటి ఎదురుగా ఇలా పెట్టుకోండి. నేను మిడిలో ఇలా ఒక పీసుని పెట్టుకోండి, ఇలా క్రాస్ పీసుని ఇలా పెట్టుకోండి. ఈ పీసుని దళసరి పీస్ ఉంటే పెట్టుకోండి. నేనైతే క్లాత్ ఎక్స్ట్రా ఉందని బ్లౌజ్ పీస్నే పెట్టాను. మిడిల్లో పెట్టి మధ్య భాగంలో ఇలాగా స్టిచ్ చేసుకోండి. చివరి భాగంలో పాదమంచి ఉండేలా చూసుకుని స్టిచ్ చేయండి. ఇలా స్టిచ్ చేసుకుంటే మనకి క్రాస్ బెల్ట్ దగ్గర స్టిచ్చింగ్ చాలా నీట్గా ఉంటుందన్నమాట.
చాలా లోడింగ్ పద్ధతిలో రావాలి అంటే ఇప్పుడు ఈ భాగాలు రెండింటిని కూడా సమానంగా కటింగ్ చేసుకుని పెట్టుకోండి. కటింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ భాగాన్ని ఇలా ఓపెన్ చేసుకోండి. ఇలా ఓపెన్ చేసుకుని ఒక పీస్ని వదులుకుని మిగిలిన భాగాల్ని ఇలా ఫ్రంట్ పార్ట్ని డాట్ని ఫోల్డింగ్ చేసుకుని ఖర్చు భాగం పెట్టుకుంటూ ఇలా సాగనివ్వకుండా రెండింటిని కలిపి స్టిచ్ చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత ఇక్కడ సెకండ్ భాగాన్ని కూడా ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ పై నుండి వేసుకోవాలి. ముందైతే మనం కింద నుండి క్రాస్ బెల్ట్ వేసాం, ఇప్పుడు పై నుండి వేసుకోవాలి. ఇలా వేసుకుని కింద భాగాన్ని సాగిపోకుండా చూసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు లోడింగ్ పద్ధతిలో క్రాస్ బెల్ట్ ఎలా అంటే ఇలా తీసుకుని ఇక్కడ ఈ ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, ఈ ఫ్రంట్ భాగాన్ని మన కుట్టే కుట్టు ఉంది కదా అంతవరకు ఇలా ఫోల్డింగ్ చేయండి. క్రాస్ బెల్ట్ కుట్టు వరకు ఇలా ఫోల్డింగ్ చేసిన తర్వాత ఈ కుట్టు దగ్గరకి మిగిలిన పీస్ని ఫోల్డింగ్ చేసి ఆ ఖర్చు పెట్టి ఇలాగే సేమ్ సమానంగా స్టిచ్ చేయండి. ఇలా స్టిచ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ మనకి మిడిల్లోకి ఫోల్డింగ్ చేసి పెట్టాం కదా, ఆ ఫోల్డింగ్ని ఈ మిడిల్లోంచి ఇలాగా క్రాస్ బెల్ట్ మధ్యలోంచి ఇలా బయటికి తీసుకోవాలి. ఇలా తీసుకుంటే మనకి చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఫ్రంట్ పార్ట్ బాగా వస్తుందన్నమాట. లోడింగ్ పద్ధతిలో కావాలి అన్న వారికి ఈ విధంగా స్టిచ్ చేయండి. ఎక్కడా కూడా ఇలాగ స్టిచ్చింగ్ చేసేటప్పుడు మన ఖర్చు భాగం బయటకు కనిపించకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. అలాగే ఫ్రంట్ పార్ట్ చెస్ట్ దగ్గర కూడా చాలా నీట్గా వస్తుంది. అదే విధంగా ఇటు సైడ్ కూడా సేమ్ ఒకేలా ఫోల్డింగ్ని ఇంక చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ కూడా ఇలా చిన్న చిన్నగా రోల్ చేసుకుంటూ ఇక్కడ మనకి క్రాస్ బెల్ట్ దగ్గరికి ఇలాగ సమానంగా పెట్టుకోవాలి. ఇలా మిగిలిన పీసు ఇక్కడికి ఖర్చు భాగం దగ్గరికి ఇలా ఫోల్డింగ్ చేసి ఖర్చు భాగం ఎంతైతే పెట్టామో అంతే సైజులో ఈ భాగాన్ని కూడా పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి ఈ విధంగా. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి ఎవరికైనా యూజ్ అవుతే షేర్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత ఇలా ఓపెన్ చేసి చూసుకుంటే ఈ విధంగా ఉంటుంది. రెండు భాగాలు కూడా రెడీ అయ్యాయి. Thank you for watching.